Hello అండి, నా పేరు తనుజ. నేను ఇవాళ శ్రీధర్ సార్ యూట్యూబ్ క్లాసెస్ గురించి ఫీడ్బ్యాక్ ఇవ్వడానికి వచ్చాను. సార్ క్లాసెస్ అయితే సూపర్గా ఉన్నాయి, నాకు చాలా చాలా యూస్ఫుల్ అయ్యాయి కూడా. సార్ క్లాసెస్ ఎలా ఉంటాయి అనే విషయానికి వస్తే, ఎఫ్జీలో అన్ని క్లాసెస్ ఒక లెక్క, శ్రీధర్ సార్ క్లాసెస్ ఒక లెక్క, అలా ఉంటాయన్నమాట. అది మీరు ఎక్స్పీరియన్స్ చేస్తే మాత్రమే తెలుస్తుంది ఆ స్టేట్మెంట్ ఎందుకు ఇచ్చాను అనేసి. నాకైతే శ్రీధర్ సార్ క్లాసెస్తో ఎక్స్పీరియన్స్ తినగ తినగ వేము తీయగుండు అనేలాగుందనమాట. నాకు చాలా బాగా యూజ్ అయ్యాయి. నాకైతే యూట్యూబ్ గురించి జీరో నాలెడ్జ్, అసలు నాకు ఒక ఛానల్ లేదు, ఎలా క్రియేట్ చేస్తారో తెలీదు, ఎలా అప్లోడ్ చేస్తారో వీడియోస్ అస్సలు తెలీదు. సో ఇవన్నీ కూడా ఇంకా చాలా చాలా టిప్స్, ఫాలోఅప్స్, ఎలా మానిటైజేషన్ చేసుకోవాలి, ఎలాంటి కంటెంట్ పెట్టాలి, ఎలా తమ్నైల్స్ క్రియేట్ చేయాలి, ఇలా చాలా చాలా విషయాలు, పెద్ద పెద్ద విషయాలు, చిన్న చిన్న విషయాలు కూడా సార్ చాలా బాగా ఎక్స్ప్లెయిన్ చేశారు. చేయడమే కాక మా వెంట ఉండి మేము చేసి క్రియేట్ చేసేంత వరకు ఛానల్ దానిని ఫాలో అప్ చేసుకునే వరకు వీడియోస్ ఎలా అప్లోడ్ చేయాలో కూడా అన్ని ప్రాక్టికల్స్ చేయించారు. సో సార్ సపోర్ట్తో నేను ఒక ఛానల్ క్రియేట్ చేశాను, వీడియోస్ కూడా పెడుతున్నాను. విత్ ఇన్ వన్ వీక్లో నాకు ఒక ఎయిటీ ఫోర్ మెంబర్స్ సబ్స్క్రైబర్స్ కూడా వచ్చారు. సో అంత బాగా సార్ సపోర్ట్ చేశారు. Very excellent classes. So sir సపోర్ట్తో ఇవాళ నేను కూడా ఒక యూట్యూబర్ని అయ్యాను. Thank you so much Sridhar sir, and thank you so much Free Gurukul also for providing this nice platform to learn so many courses like us. Very thankful to you all. Thank you.